హాయ్ పిల్లలు, నేను మీ గురువుగారిని సత్యనారాయణ గొల్లపల్లి. తూర్పుగోదావరి జిల్లా కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. 10వ తరగతి తెలుగు వాచకంలో బడుగుల జీవితాల గురించి అద్భుతమైనటువంటి రచనలు చేసినటువంటి కీర్తిశేషులు నేతల ప్రతాప్ కుమార్ గారు రాసినటువంటి యుద్ధ విజేత పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం.
కీర్తిశేషులు నేతల ప్రతాప్ కుమార్ గారిచే రచింపబడిన యుద్ధ విజేత మొదటి భాగం నేర్చుకుందాం. ఈ భాగంలోని ముఖ్యాంశాలు: 1. చదవండి, ఆలోచించి చెప్పండి. 2. ఉద్దేశం. 3. కవి పరిచయం. 4. ప్రక్రియ. యుద్ధ విజేత మొదటి భాగంలోని అభ్యాసన లక్ష్యాలు తెలుసుకుందాం. 1. యుద్ధాల వల్ల కలిగే నష్టాలు తెలుసుకోగలరు. 2. శాంతి ఆవశ్యకతను గుర్తించగలరు. 3. అనాదిగా అహింసను ప్రబోధించే మన దేశం గొప్పతనాన్ని గ్రహించగలరు. 4. కవి నేతల ప్రతాప్ కుమార్ గురించి తెలుసుకోగలరు. 5. వచన కవిత ప్రక్రియ తెలుసుకోగలరు. ముందుగా 1. చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశం నేర్చుకుందాం. తల్లి చల్లని శాంతి దారుని పండించవమ్మా, తల్లి వెన్నెల కాంతి దారుని నిండించవమ్మా. పసిపాపలు నీ బిడ్డలు పాలకడలి తరంగాలు, పసి హృదయం శశివదనం విషతుల్యం చేయకమ్మా. మానవతా మందిరాన మంటలు రగిలించకమ్మా, పొడమి తల్లి పురిటి ఇల్లు బూడిదిగా మార్చకమ్మా. ఆశా కుసుమముల మాల అనురాగపు టుయ్యాల, అవనీ గర్భము లోపల అగ్నిధార నింపకమ్మ. ఈ సుందర లోకంలో వసంతం కురిపించుము, ఈ చంద్రుని హాసంలో హేమంతం ఒలికించుము అంటారు రెంటాల గోపాలకృష్ణ గారు.
మరి అద్భుతంగా చదవండి, ఆలోచించి చెప్పండి అనే అంశంలో శాంతిని కోరుతూ కవి గొప్పగా చెప్పాడు కదా. మరి ఈ అంశంలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, పై కవితలో కవి ఎవరిని ప్రార్థించాడు? ఆ పువ్వులు, ఆ వెన్నెల, ఈ శాంతి, ఈ లోకాన్ని. ఆలోచించి జవాబు చెప్పండి. వావ్, బాగా చెప్పారు. జవాబు ఈ శాంతి. ఇక రెండవ ప్రశ్న, పసిపాపలను కవి వేటితో పోల్చాడు? ఆ ధరణి మందిరం, ఆ పాలకడలి శశివదనం, ఈ సుందరలోకం చంద్రుడు, ఈ వసంతం అవని గర్భం. బాగా ఆలోచించి జవాబు చెప్పండి. సూపర్, బాగా చెప్పారు. జవాబు పాలకడలి శశివదనం. తరువాత మూడవ ప్రశ్న, కవి ఈ లోకం ఎలా ఉండాలని కోరుతున్నాడు? ఆ వెన్నెలలా, ఆ పూలలా, ఈ శాంతిగా, ఈ విషతుల్యంగా. ఆలోచించి చెప్పండి. చాలా బాగా చెప్పారు, మీకు నా అభినందనలు. జవాబు శాంతిగా. తరువాతి అంశం ఉద్దేశం నేర్చుకుందాం. ప్రపంచానికి శాంతి అహింసల్ని ప్రబోధించిన దేశం మనది. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
ఎక్కడ ఎప్పుడు జరిగినా మానవాళికి తీరని నష్టం వాటిల్లుతుంది. యుద్ధం వలన కలిగే అనర్థాలను, శాంతి ఆవశ్యకతను గురించి విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. యుద్ధానికి సంబంధించిన కొన్ని చిత్రాలను చూడండి. చూశారు కదా పిల్లలు, యుద్ధాల వల్ల జరుగుతున్నటువంటి నష్టం ఎంత తీవ్రంగా ఉందో. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం విపరీతంగా జరుగుతుంది కదూ. కాబట్టి ప్రపంచంలోని ఉన్నవారందరూ కూడా శాంతియుతంగా ఉండాలని తెలియజేయటమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఉద్దేశం తెలుసుకున్నారు కదా. మూడు ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ప్రపంచ శాంతి, అహింసను ప్రబోధించిన దేశం ఏది? ఆ పాకిస్తాన్, ఆ అమెరికా, ఈ ఇజ్రాయెల్, ఈ భారతదేశం. ఆలోచించి చెప్పండి. బాగా చెప్పారు, అభినందనలు. జవాబు భారతదేశం. రెండవ ప్రశ్న, తీరని నష్టం దేని వల్ల కలుగుతుంది? ఆ విరోధం, ఆ యుద్ధం, ఈ స్నేహం, ఈ శాంతి. ఆలోచించి సమాధానం చెప్పండి. చాలా బాగా చెప్పారు. జవాబు ఆ యుద్ధం. మూడవ ప్రశ్న, ఆవశ్యకత అంటే ఏమిటి? ఆ శాంతి, ఆ యుద్ధం, ఈ అనవసరం, ఈ అవసరం. ఆలోచించి జవాబు చెప్పండి.
చాలా చాలా బాగా చెప్పారు, మీకు అభినందనలు. జవాబు ఈ అవసరం. ఇక మూడవ అంశం కవి పరిచయం నేర్చుకుందాం. నేతల ప్రతాప్ కుమార్ నేటి తూర్పుగోదావరి జిల్లా, ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా, నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో 13/8/1965లో జన్మించారు. శాంతకుమారి, సత్యం వీరి తల్లిదండ్రులు. పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంత గానం, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర తదితర గ్రంథాలు రాశారు. విమలా శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సమతా వసంత గానం కవితా సంపుటి నుండి గ్రహింపబడినది. వీరు 8/6/2021లో మరణించారు. పిల్లలు, కవి నేతల ప్రతాప్ కుమార్ గురించి తెలుసుకున్నాం కదా. మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, నేతల ప్రతాప్ కుమార్ ఏ గ్రామంలో జన్మించారు? ఆ ధవళేశ్వరం, ఆ రాజమండ్రి, ఈ విజ్జేశ్వరం, ఈ నిడదవోలు. ఆలోచించి చెప్పండి. చాలా బాగా చెప్పారు. జవాబు విజ్జేశ్వరం. రెండవ ప్రశ్న, కవి ఏ పురస్కారాన్ని అందుకున్నారు? ఆ నెహ్రూ శాంతి, ఆ కేంద్ర సాహిత్య పురస్కారం, ఈ అంబేద్కర్ శాంతి, ఈ విమలా శాంతి. ఆలోచించి జవాబు చెప్పండి. చాలా బాగా చెప్పారు. జవాబు ఈ విమలా శాంతి. ఇక మూడవ ప్రశ్న, యుద్ధ విజేత ఏ కవితా సంపుటి నుండి గ్రహింపబడింది? ఆ బుద్ధిజం శాస్త్రీయత, ఆ భీంపాల రాగం, ఈ సమతా వసంతగానం, ఈ దళిత నానీలు. ఆలోచించి సమాధానం చెప్పండి. చాలా చక్కగా చెప్పారు. జవాబు సమతా వసంతగానం. అందరూ జవాబులు బాగా చెప్పారు. మీకందరికీ అభినందనలు. ఇక నాలుగవ అంశం ప్రక్రియ నేర్చుకుందాం. పద్యం గేయాలలో ఉండే ఛందో నియమాల అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. ఇది విషయ ప్రధానంగా ఉంటుంది. నిత్య జీవితంలో ఉపయోగించే పదాలు ఎక్కువగా ఉంటాయి. చదివేవారికి ఎలాంటి క్లిష్టత లేకుండా సులువుగా అర్థమయ్యే లక్షణం దీనిలో ప్రధానంగా ఉంటుంది. అంత్యానుప్రాస వంటి అలంకారాల ప్రయోగంతో వచన కవిత సొబగులద్దుకుంటుంది. ప్రక్రియ గురించి తెలుసుకున్నాం కదా. నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మొదటి ప్రశ్న, ఛందో నియమాలు ఏ రచనలో ఉంటాయి? ఆ వచనం, ఆ పద్యం గేయం, ఈ కథ, ఈ లేఖ. ఆలోచించి చెప్పండి. చాలా బాగా చెప్పారు. జవాబు ఆ పద్యం గేయం. రెండవ ప్రశ్న, వచన కవితకు సొబగులద్దే అలంకారమేది? ఆ ఉపమాలంకారం, ఆ రూపకాలంకారం, ఈ అంత్యానుప్రాస అలంకారం, ఈ అతిశయోక్తి అలంకారం. ఆలోచించి జవాబు చెప్పండి.
చాలా చాలా బాగా చెప్పారు. జవాబు అంత్యానుప్రాస అలంకారం. మూడవ ప్రశ్న, విషయ ప్రధానమైన రచన ఏది? ఆ పద్యం, ఆ వచనం, ఈ వచన కవిత, ఈ కథ. ఆలోచించి జవాబు చెప్పండి. చాలా చాలా బాగా చెప్పారు. జవాబు వచన కవిత. మీకందరికీ అభినందనలు. ఇంతవరకు మనం 4 అంశాల గురించి తెలుసుకున్నాం కదా. మరొకసారి వాటిని గుర్తుకు తెచ్చుకుందాం. 1, మన దేశం అనాదిగా అహింసను శాంతిని ప్రబోధించిన దేశం. 2, నేడు యుద్ధాల వల్ల ఎన్నో దేశాలు సర్వనాశనం అయిపోతున్నాయి. 3, నేతల ప్రతాప్ కుమార్ విమలా శాంతి జాతీయ కవితా పురస్కారం అందుకున్నారు. 4, యుద్ధ విజేత సమతా వసంతగానం కవితా సంపుటి నుండి గ్రహింపబడినది. 5, వచన కవితకు అంత్యానుప్రాస వంటి అలంకారాలు అందాన్ని చేకూర్చుతాయి. 6, వచన కవితకు ఛందో నియమాలు ఉండవు. ఇక మూల్యాంకనం తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, దారుణి అనే పదానికి సమానార్థ పదాలు ఏవి? ఆ భూమి అవని, ఆ కవిత జనని, ఈ దారువు భవాని, ఈ ధేనువు వెన్నెల. ఆలోచించి జవాబు చెప్పండి. శభాష్, చాలా బాగా చెప్పారు. జవాబు ఆ భూమి అవని. రెండవ ప్రశ్న, శశి అంటే అర్థం ఏమిటి? ఆ సూర్యుడు, ఆ చంద్రుడు, ఈ భూమి, ఈ వెన్నెల. ఆలోచించి జవాబు చెప్పండి. చాలా చాలా బాగా చెప్పారు. జవాబు చంద్రుడు. మూడవ ప్రశ్న, అగ్ని వికృతి పదం చెప్పండి. ఆ వాహిని, ఆ మంట, ఈ అగ్గి, ఈ జ్వాల. ఆలోచించి చెప్పండి. బాగా చెప్పారు. జవాబు ఈ అగ్గి. నాలుగవ ప్రశ్న, అగ్నిధార ఏ సమాసం? ఆ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, ఆ షష్ఠీ తత్పురుష సమాసం, ఈ ద్విగు సమాసం, ఈ రూపక సమాసం. ఆలోచించి జవాబు చెప్పండి. చాలా చాలా బాగా చెప్పారు. జవాబు ఈ రూపక సమాసం. ఐదవ ప్రశ్న, కింది వానిలో ప్రతాప్ కుమార్ గారి రచన కానిదేది? ఆ అన్నం గిన్నె, ఆ పాలపిట్ట, ఈ బౌద్ధ భాషితాలు, ఈ పాలకంకి. ఆలోచించి జవాబు చెప్పండి. చాలా బాగా చెప్పారు. జవాబు ఆ పాలపిట్ట. ఇక ఆరవ ప్రశ్న, నేతల ప్రతాప్ కుమార్ ఎప్పుడు జన్మించారు? ఆ 13/8/1965, ఆ 13/8/1966, ఈ 13/8/1967, ఈ 13/8/1964. ఆలోచించి జవాబు చెప్పండి. వావ్, చాలా బాగా చెప్పారు. జవాబు ఆ 13/8/1965. చివరిగా ఇంటి పని. 1, భారతదేశం గొప్పదనం గురించి రాయండి. 2, నేతల ప్రతాప్ కుమార్ రచనలు ఏవి? 3, వచన కవిత ప్రక్రియ గురించి రాయండి. రెండవ భాగంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.